Hi friends, సుభానల్లా MD vegetable nursery, MD Hasan Agritech, Gundreddipalli. Friends, ఇది మా బస్ షెల్టరు, పెద్దగా వేసాడు పాపం హైవేలో కాబట్టి. ఫ్రెండ్స్, <clears throat> విషయానికి వచ్చేసరికి ఈరోజు చాలా గుడ్ న్యూస్, చాలా అంటే చాలా గుడ్ న్యూస్. అంటే బీభత్సంగా పెరిగిద్ది అయితే చెప్పను నేను. ప్రతి వెరైటీ స్కిప్ చేయకుండా చూడండి. బ్యాడిగి గురించి చెప్తా, తేజ గురించి చెప్తా, Super10 గురించి చెప్తా. మీరు ఎవరైతే తమ్నైల్ చూసి మిర్చి రైతుకు వ్యాపారస్తునికి ఊపిరి పీల్చుకునే అవకాశం ఎంతవరకు ఉంది, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, చూస్తున్నారు కానీ 10,000 మంది 20,000 మంది చూస్తే 500 నుంచి 1000 లైక్స్ వస్తున్నాయి. మినిమం ఒక 5,000 లైక్స్ వచ్చి మీ సొమ్మేం పోద్ది చెప్పండి? ఒక లైకే కదా. నేనేమన్నా తప్పు, నేనేమన్నా వల్గర్ వీడియోస్ ఏమైనా చేస్తున్నానా? మంచి సందేశాన్ని ఇస్తా ఉన్నా. కొంతమంది చెప్తా ఉంటారు సోది చెప్తా ఉన్నా అన్న. ఒక్కసారి ఆలోచించుకోండి. ఒక మూడు నేను ఒక్క నిమిషం ఏమనుకోవద్దు, అన్ని బ్యాడీ గురించి చెప్తా ఈరోజు, తేజాలు అన్ని చెప్తా, ఒక్క నిమిషం ఏమనుకోవద్దు, వేరే విధంగా కూడా అనుకోవద్దు. ఒకవేళ ఇంట్రెస్ట్ అనిపిస్తే ఈ ఒక నిమిషం వీడియో స్కిప్ చేయండి. నాకు విషయం ఏంటంటే, నాకు నచ్చని విషయం ఏంటంటే, ఒక్క సినిమా తీయడానికి 3 సంవత్సరాలు పడుతుంది. పుష్ప 2 నేను కూడా చూసా, 3 సంవత్సరాలు పట్టింది. అమ్మ ఇన్ని సంవత్సరాలు ఎందుకు పట్టింది అని కూడా నాకు అనిపించింది. ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు ఒక నిలబడి జస్ట్ ఏదో ఒక 10 లైన్లు నేను రాసుకొని వచ్చి దాని గురించి చెప్పాలి అని అంటే, కెమెరా ఫేస్ చేసి ఎంతోమంది బండి మీద వెళ్తూ ఉంటారు, తెలిసిన వాళ్ళు వెళ్తూ ఉంటారు, మా బంధువులు వెళ్తూ ఉంటారు. ఎంత కొంచెం సిగ్గు అనిపిస్తూ ఉంటుంది. మనం ఏదో ఒక వీడియో చేస్తున్నాం కాబట్టి అది ఏదో ఒక సేమ్ ఫీలింగ్ లాగా అనిపిస్తూ ఉంటుంది. మనం చేసేది మంచి పనే, అది మనిషి యొక్క వ్యక్తిత్వం ఆ విధంగా అనిపిస్తూ ఉంటుంది. మనం చేయడం అనేది చాలా కష్టం బ్రదర్. ఎందుకంటే ఒకరిని కించపరచడం అనేది చాలా వరకు అది మంచి పద్ధతి కాదని నా యొక్క ఉద్దేశం, అంతే. ఎవరి వ్యక్తిగత అభిప్రాయం వాళ్ళది. నువ్వు సోది చెప్తున్నావు అంటే చెప్పడం చాలా కష్టం బ్రదర్. ఆచరించడం ఇప్పుడు ఊరికి అనేయడం ఈజీ. దీనికి వచ్చి ఇలా నా మాదిరి నిలబడి నేను ఒక సంవత్సరం రోజులు ఒక సెల్లు కొని ఒక సంవత్సరం రోజులు వేస్ట్ చేసే టైం, 57,000 పెట్టి సెల్లు కొన్నా, కొని కూడా టైం వేస్ట్ చేస్తా. ఎందుకు అని అంటే వీడియో చేయాలంటే సిగ్గుపడ్డాను. ఎందుకంటే మా నర్సరీలో ఉండే కూలీలతో వాళ్ళు చూస్తుండ్రేమో నేనేం మాట్లాడుతున్నానో అని. అలా చేయడం నేను ఎంతో 2 సంవత్సరాలు అయింది, ఇది 3వ సంవత్సరం నేను వీడియోలు చేయబట్టి. అర్థం చేసుకోవాలి. మిర్చి రైతుకు వ్యాపారస్తునికి ఊపిరి పీల్చుకునే అవకాశం ఉందా అంటే దీంతో చాలా అర్థాలు వస్తాయి. కొంతమంది ఏం చెప్తా ఉంటారంటే, నేను అడిగినప్పుడు రకరకాల, నేను చాలామందికి ఫోన్ చేశాను ఈరోజు. చాలామంది కూడా ఆడియో రికార్డింగ్ కూడా రికార్డ్ చేసే, ఎందుకంటే కొంతమంది ఫీల్ అవుతా ఉన్నారు, రికార్డింగ్ వద్దు. నిన్న Dabbi బ్యాడిగి Kaddi బ్యాడిగి పెరిగింది కదా, అదే మార్కెట్ నిలబడే అవకాశం ఉందా అంటే ఎట్టి పరిస్థితుల్లో ప్రజెంట్ అయితే లేదు అని చెప్పాడు. కానీ ఉండొచ్చేమో అని కూడా చెప్పారు. ఎందుకు అని నేను అడిగితే, మనిషి ఎన్ని రోజులు బ్రతుకుతాడో నువ్వు చెప్పగలుగుతావా? మార్కెట్ కూడా పెరిగేది ఎవరు చెప్పలేరు. ఎంత జరిగేది? పోయిన సంవత్సరం కాక అంత ముందు సంవత్సరం 70,000, పోయిన సంవత్సరం 70,000 అమ్మింది మార్కెట్. ఎవడు ఊహించాడు? అట్లా చెప్తా ఉన్నారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క విధానంగా ఉంటుంది కాబట్టి దయచేసి, ఎందుకనంటే ఒక 1000 నుంచి 2000 పెరిగే ఛాన్స్ ఎంతవరకు ఉంది? అసలుకు మహారాష్ట్ర అక్కడ కూడా సరుకు అయిపోయింది ఆల్రెడీ. మహారాష్ట్ర, రాజస్థాను, gujarat, madhyapradesh చాలా ప్రాంతాల నుంచి ఈరోజు గుంటూరుకైతేనేమి, వరంగల్, ఖమ్మం, హైదరాబాదు ఇటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్న పెద్ద పెద్ద మార్కెట్లకు ఈరోజు వాళ్ళు వెళ్ళారంట. 500 నుంచి 1000 రూపాయలు టైటు చాలా వరకు నడుస్తూ ఉంది. అసలు అవన్నీ నిజమెంత, అబద్ధం ఎంత, అసలు ధైర్యంగా ఉంచుకోవచ్చా అన్న? ఇందాక ఒక అన్న చేశాడు గుంటూరు నుంచి, గుంటూరు ఏదో ఊరు, 21,000తో Super10 పోయిన సంవత్సరం కొన్నాడంట. అది ఇప్పుడు ప్రజెంట్ బిఎఫ్ల కింద ఉంది, 7,000కు అడుగుతా ఉన్నారంట. అటువంటి వాళ్ళు ఎవరైనా సరే నాకు డేరుంది, నాకు దమ్ముంది అని ఉంచుకోగలిగితే, అంటే అది కాయ బాగుందో బాగాలేదో, బాగున్న కాయ ఉంచుకోగలిగితే కొంచెం మంచి ప్రయోజనాలే భవిష్యత్తులో మార్చి ఏప్రిల్లో కొంచెం మంచి రిజల్ట్ చూసే అవకాశాలు కూడా చాలా వరకు ఉన్నాయి. అంటే ఎంత చూస్తారు ఏంటంటే, నేను డిసెంబర్ వరకు లేదంటే జనవరి ఫస్ట్ వీక్లో చాలా విచిత్రాలు చూస్తారు. ఈ సంవత్సరం అయితే మార్కెట్ మిరాకిల్స్ ఖచ్చితంగా జరుగుతాయి. ఎందుకంటే వ్యాపారస్తుడు చాలా వరకు నష్టపోయి ఉన్నాడు. అందుకోసం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పటి వరకు అయితే మాత్రం చాలా వరకు 11 బస్తాలు మాత్రమే నిన్న మనకు 40,000 పోవడం అయితే జరిగింది. నేను ఫస్ట్ చెప్తా, తర్వాత దాని గురించి వివరిస్తా. ఇప్పుడున్న పరిస్థితుల్లో మార్కెట్ పెరిగే ఛాన్స్ ఉందా లేదా, 2 సంవత్సరాల వరకు ఇలాగే ఉండే అవకాశం ఎంతవరకు ఉంది, కొత్త కాయలు వచ్చేంత వరకు మార్కెట్ అర్థం కాదు, అర్థమయ్యే అవకాశం ఎంతవరకు ఉంది. 14 నుంచి 28-30 వేల వరకు మాత్రమే Dabbi మార్కెట్ ప్రజెంట్ నడుస్తూ ఉంది. Kaddi బ్యాడిగి 10,000 కానించి దగ్గర దగ్గర 24-25 వేల వరకు మాత్రమే నడుస్తూ ఉంది. 5531 పరిస్థితి ఎలాగా ఉండే ఛాన్స్ ఉంది, 2043 ఎలాగా ఉండే ఛాన్స్ ఉంది, పెరిగే ఛాన్స్ ఉందా లేదా.
మరణం ఎప్పుడు వస్తుందో చెప్పలేము, మార్కెట్ పెరిగేది కూడా అలాగనే. వీటి గురించి చెప్తా మీకు. ఇంకా తేజ Super10 గురించి చెప్పేటప్పుడు ఒక ప్రజెంట్ అయితే మాత్రం పేషెంట్ ఐసీయూలో నుంచి బయటకు వచ్చిండు. మార్కెట్లో ఉన్న దాని గురించి చెప్తా మీకు. ప్రజెంట్ అయితే మాత్రం Super10 కానీ, తేజ కానీ, నెంబర్ 5 కానీ, 341 కానీ, 334లు కానీ, ఏ వెరైటీ అయినా సరే, షార్కులైనా ఏ వెరైటీ అయినా సరే 1000 నుంచి 1500 ఈరోజు కొంచెం 500 నుంచి 1000 1500 కొన్ని కొన్ని రకాలుగా కొన్ని అయితే పెరగడం అయితే జరిగింది ఈరోజు. అవి ఎంతవరకు నిజం? ప్రజెంట్ అయితే నిన్న జరిగిన బ్యాడీ మార్కెట్ పరిస్థితి ప్రకారం ఎవరైనా సరే మార్కెట్ కొంచెం పెరిగిందంటే చాలామందికి ఇప్పుడు తీసుకెళ్లాలనే ఆలోచన చాలామందికి కనిపిస్తూ ఉంది. కానీ అలా తీసుకెళ్ళి వెనక్కి రాలేని పరిస్థితుల్లో చాలా వరకు ఇచ్చేస్తారు. కానీ ఇలా జరగడం వల్ల సేలింగ్ అనేది బాగా పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి రాష్ట్రం నుంచి, ప్రతి ఏరియా నుంచి కొనేవాళ్ళు ఎక్కువగా వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మార్కెట్లో ప్రజెంట్ అనుకున్నంత సరుకు లేదు. వాస్తవంగా చెప్తున్నా. ఒక 5531 ఎన్ని రోజులు అనుకుంటాడు? Super10 కావాలి, కౌంటర్ సేల్ కావాలి, కొన్ని లక్షల బస్తాలు కౌంటర్ సేల్కి వెళ్తూ ఉంటాయి. మీరు అనుకున్న Super10 ఉంది, నా సౌత్ ఇండియాలో ఎవరు కూడా తేజ వెరైటీ ఎవరు తాకరు. మొత్తం కూడా మనకు Super10 variety మాత్రమే కేరళ కానీ, తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, మన ఏపీ, తెలంగాణ ఇటుపక్క ప్రాంతాల్లో నాకు తెలిసి తేజ ఎవరు లైక్ చేయరు. ఎక్కువ నెంబర్ 5లు, Super10లు, 334లు, సారీ 341లు ఇటువంటి రకాలు మాత్రమే వాడడం జరుగుతూ ఉంటుంది. అందుకోసం బ్యాడిగి పరిస్థితి అయితే మాత్రం నేను ఈరోజు అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం మీరు 30,000 కాంచి 40,000 వరకు పెరిగే ఛాన్స్ ఉందా అని అనుకోవాలి తప్ప, నాది సరుకు ఎప్పుడైనా సరే చూసుకోండి. మీరు నిన్న కూడా చెప్పాను, మొన్నటిదాకా 10,000 ఉన్నది, ఇప్పుడు 15,000 కానించి మనం 30,000, భవిష్యత్తులో 20,000 కానించి 40,000 వరకు ఉండే ఛాన్స్ ఉండొచ్చు. కానీ పర్ఫెక్ట్గా ఉంటుందా ఉండదా అంటే మనం 30,000 వరకు, 35,000 వరకు అయితే టాప్ వేసుకోవచ్చు. అది కడ్డీనా డబ్బీనా. 2043, 5531 ప్రజెంట్ నాకు తెలిసినంత వరకు అవి ఇంకా వెంటిలేటర్ మీదనే ఉన్నాయి. బ్రతకాలనా చావాలనా అనే పరిస్థితిలో వ్యాపారస్తుడు ఉన్నాడు, రైతు అదే విధంగా ఉన్నాడు. ఎందుకనంటే 5531 విపరీతమైన ఎఫెక్ట్ చాలా వరకు గుజరాత్ గోండల్ మార్కెట్ అనేది 2043, 5531 మీద చాలా వరకు పడింది. Sarpan102 ఎఫెక్ట్ కూడా మనకు కడ్డి బ్యాడికి Dabbi Kaddi బ్యాడికి అయితే బాగా దాని ప్రభావం అయితే 2043కి ఎఫెక్ట్ చూపించింది. 5531 ఎక్కి చాలా వరకు కోమలైన వెరైటీ కూడా చాలా వరకు 30 క్వింటాల వరకు హీల్డింగ్ రావడం వల్ల చాలా వరకు సమస్య అనేది అక్కడ పునరావృతం అంటే మళ్ళీ స్టార్ట్ అయింది అనమాట. వాటికి వాటికి యుద్ధం పడింది. అందుకు నీకు ఎక్కడైనా సరే మార్కెట్లో సరుకు అనేది ఎక్కువ రావడం వల్ల అటువంటి మనం కొన్ని కొన్ని చూడాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. అంటే అక్కడ ఏం జరిగిందా అనేది మనం తెలుసుకునే లోపే మార్కెట్లో విపరీతమైన రేట్ వచ్చి ఉంటుంది. అన్ని రకాల వెరైటీలు, సీడ్ వెరైటీలు తీసుకొచ్చి వేస్తా ఉన్నారు. వాటికి సంబంధించిన ఈ కొత్త వెరైటీ కాబట్టి విపరీతంగా కాసినాయి. అట్లా రకరకాల సమస్యలతోటి ఇంకా Dabbi కడ్డీని కొంచెం పెరిగే ఛాన్స్ ఉంటుంది. 20435531 అయితే మాత్రం కొంచెం కదలిక 500 నుంచి 1000 రూపాయలు మాత్రమే అనుకోవాలి. ఇంకా ఎక్కువ 24,000, 25,000 మార్కెట్ దరిదాపుల్లో నాకు తెలిసి 15,000 దాటితే మహా గొప్ప ఏమో, 20,000 టచ్ అయితే మహా గొప్ప ఏమో నేను అనుకోవడం. 20435531 5531 విషయానికి వచ్చేసరికి 10,000 నుంచి 15,000, 15,000 నుంచి 20,000 2043 ఉండే అవకాశాలు ఉంటాయేమో అని నేనైతే భావిస్తా ఉన్నాను. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు తేజ కానీ Super10 కానీ 1000 నుంచి 1500 నుంచి 1000 పెరిగే ఛాన్స్ అయితే ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. 2000 నాకు తెలిసినంత వరకు డిసెంబర్ లాస్ట్ కల్లా తేజ 18,000, Super10 కూడా 18,000కు పోయే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి వెరైటీ నాకు తెలిసి 18,000 టచ్ అయ్యుద్దని అయితే నేనైతే భావిస్తూ ఉన్నాను. ఆ మార్కెట్ అయితే మాత్రం ఒక నెలలో చూస్తామేమో, ఒక నెల పడుతుంది. ఒక నెలలో ఖచ్చితంగా వ్యాపారస్తులు కానీ రైతు కానీ కొంచెం ఊపిరి పోసే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. బాగలేని తోటలు కూడా ఒక 2-3 వేలు పెరిగితే చాలా వరకు తిప్పుకునే అవకాశం, తిప్పే అవకాశం చాలా వరకు ఉండే అవకాశం అయితే చాలా వరకు కనిపిస్తూ ఉంది. ఇంకొకటి అన్నా, నువ్వు చెప్తున్నావు మార్కెట్ పెరిగిద్దా 2000 అయినా మేము ఉంచుకుంటామంటే దయచేసి మాత్రం నా మీద అటువంటిది నేనైతే, ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి చెప్తా ఉన్నాను మొన్న, ఎందుకంటే బల్లగుద్ది చెప్పి చాలా వరకు అటువంటిది నేను వీడియోలు చేయడానికి కూడా చాలా వరకు షేమ్గా ఫీల్ అయ్యి నేను వీడియోలు కూడా చేయలేకపోయాను. ఎందుకంటే నేను ఏది కూడా నా మీద వేసుకోను. ఇప్పటి నుంచి నేను చేసే వీడియోల్లో మీకు జస్ట్ సలహా మాత్రమే ఇస్తా, ఖచ్చితంగా మిమ్మల్ని ఉంచుకోమని మాత్రం నేను ఏ రోజు ఎక్కడా కూడా చెప్పను. నాకున్న అనాలసిస్ మాత్రమే మీకు, నేను తెలుసుకున్న అనాలసిస్ మాత్రమే మీ వద్ద ఉంచడం అయితే జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా బ్యాడీలో ఉన్న సరుకు అయిపోతే తప్ప భవిష్యత్ తరాలకు, భవిష్యత్తులో వ్యాపారం చేసే వాళ్ళకు కొంచెం ఉపయోగపడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.